క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
కనికరం అనేటువంటిది ఏ సమయంలో వాడతామండి మనం? కనికరం, నన్ను కనికరించు అంటాం. కనికరించడం అంటే నాకు అర్హత లేదు, నీ ప్రేమను పొందుకోవడానికి, నీ సహాయం పొందుకోవడానికి నేను అర్హుని కాదు, కానీ నీ సహాయం నాకు కావాలి, కనికరించు. అర్హత ఉంటే కనికరించక్కర్లేదండి. అర్హత ఉంటే కనికరం అక్కర్లేదు. అర్హత లేని వానికి కనికరం కావాలి. కనుక అర్హత లేని వానికి కనికరించేవాడు. అందుకని అంటున్నాడు, నన్ను నేను కనుపరుచుకుంటాను. ఎలాగనంటే మీకు ఉపకారము చేస్తాను. ఉపకారము చేయుటలో తనను తాను కనుపరుచుకోవటం, కృపామయ ఐశ్వర్యము చొప్పున మన ప్రతి అవసరాన్ని తీర్చడం ద్వారా ఆయన తనను తాను కనుపరుచుకోవటం. మూడవది, ఆయన మనల్ని కనికరించుట ద్వారా కనుపరుచుకోవటం. దేవునికి స్తోత్రం. అందుకోసమనే బలహీనుడైనటువంటి పేతురు పడిపోయినప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు ఆయన మరల తన కృపను అతనికి కనుపరిచి తను తాను కనుపరుచుకుని పేతురు పడిపోయినప్పుడు లేవనెత్తి తిరిగి తన స్థితిని పేతురుకు దేవుడు అనుగ్రహించాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఈరోజు మనం దేవుడు అంటున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తే మీరు నన్ను ప్రేమించేవాడిగా ఉంటే నన్ను నేను మీకు కన్నుపరుచుకుంటాను అంటాడు. కన్నుపరుచుకోవడం అంటే ఉపకారము చేయటం, మహిదైశ్వరం చెప్పిన ప్రతి అవసరాన్ని తీర్చటం. కనుపరుచుకోవడం అంటే తన కనికరాన్ని చూపించటం. అంటే మన శక్తికి మించినటువంటి కార్యాలు, మన శక్తికి మించినటువంటి భారాలు, మన శక్తికి మించినటువంటి అవసరాలు మన మీద మన దగ్గర ఉన్నప్పుడు, దానిని మనం చేయలేనప్పుడు, దాన్ని మనం సాధించలేనప్పుడు, వాటిని మనం పొందలేనప్పుడు, వాటిని మనం అనుభవించలేనప్పుడు, వాటిని మనం సాధించలేనప్పుడు తన కృప చేత వాటిని మన కొరకు సమస్తమును సమకూడి జరిగించడమే ఆయన తనను తాను కనుపరుచుకోవడం. ఆమేన్. ఇది మీకు బాగా అర్థం అవడానికి ఒక మాట చెప్తాను నేను. మన శక్తి ఉన్నంత వరకు మనదేరండి, మనం చేయగలనంత వరకు మనం చేసినట్టే. కానీ దేవుడు చేసిందని ఎప్పుడు తెలుస్తుంది మనకి? ఇది ప్రభువు చేసిన కార్యం అని ఎప్పుడు అంటాం మనం? మన శక్తికి మించినటువంటి కార్యము మనం తలపెట్టినప్పుడు, మన శక్తికి మించిన కార్యము ప్రభు మన కొరకు జరిగించినప్పుడు, అయ్యా ఇది నేను చేయలేని పరిస్థితి, కానీ దేవుని కృప వలన మాత్రమే ఈ పని సాధ్యమయ్యింది. అదే ప్రభు కనుపరుచుకోవటం. అక్కడ ప్రభు తనను తను ప్రత్యక్షపరుచుకున్నాడు. నీవు చేయలేని కార్యాలని ఆయన జరిగించి ఇదిగో నీ పక్షాన నేను ఉన్నాను అని తను తాను కనపరుచుకున్నాడు. 2008వ సంవత్సరంలో పెద్దయ్య గారు ప్రభువు నందు నిద్రించి మహులు ప్రవేశించిన తర్వాత సేవాభారం అంతా నా భుజాల మీద పడింది. సేవాభారం మాత్రమే కాదు, కుటుంబ భారం అంతా భుజాల మీద పడింది. 2008 కరెక్ట్గా 23 సంవత్సరాలు. అప్పటికి ప్రవీణ్ చదువుతున్నాడు, అశోక్ చదువుతున్నాడు, చిన్నారి చదువుతుంది, అమ్మ అనారోగ్య పరిస్థితిలో ఉంది. మందిరాల పరిస్థితి ఎట్లా ఉండదు తెలుసా? ఇక్కడ స్థలం ఇచ్చారు, అప్పుడు నాన్నగారు ఉండగానే స్థలం ఇచ్చారు, కానీ ఇక్కడ మందిరం లేదు. కాలగొట్టిన మందిరం ఉంది, కాలగొట్టినటువంటి మందిరం అంతా కూడా బీట్లు వారిపోయి పడిపోవడానికి సిద్ధంగా ఉంది. దానికి బోట్లు ఎట్టి నిలబెట్టాం. చాలామంది చెప్పారు, అయ్యగారు బోట్లు ఎట్టారు పడిపోతామని అని చాలామంది. కానీ ధైర్యంగా ప్రార్థన చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ధైర్యంగా ప్రార్థన జరుగుతుండేది. తరట్లవారిపేటలో అసలు మందిరమే లేదు. ఒక పాక ఉండేది, చిన్న పాక ఉండేది. ఆ పాక కూడా ఈ క్రిస్మస్ రోజునే నేసేవాళ్ళం, తర్వాత మరలా నేసేవాళ్ళం కాదు. ఎండాకాలం ఎండలకెండి, వర్షానికి తడిసి, చీమలెట్టేసి, చెదబట్టేసి, వర్షాకాలం కిందకి నీరు వచ్చేస్తూ ఉండేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితిలో భారమంతా దేవుడు క్రీస్తు ప్రభుల వారు ఆయన నా భుజాల మీద పెట్టగానే నేను ఆయనకు లోబడి 23 సంవత్సరాల వయసులో కార్యాన్ని జాగించడం మొదలుపెట్టాను. అప్పటికి నాకు ఏ జ్ఞానము లేదండి. ఆ పనిలో క్రీస్తు ప్రభుల వారి పరిచర్యలో కొనసాగుతూ పరిచర్య చేస్తున్నటువంటి సమయంలో ఇక్కడ మందిరం కట్టాలని తలంపుతో ప్రభు ఉన్నారు, మందిరం కట్టాలని ఆశతో ఉన్నాం. నేను ఈ మాట చెప్పనివ్వండి, ఈ మందిరం కట్టడానికి నా దగ్గర ఒక్క రూపాయి లేదు. అప్పుడున్నటువంటి సామర్థ్యతను బట్టి ఇక్కడ మందిరం పునాది వేయాలంటే నేను ఎంత వేయాలో తెలుసా? చిన్న ఇక్కడ ఇలా ఉన్న మందిరం ఇలాగ వేయాలి, ఇలాగా ఇంతే ఇంతే వేయాలి మందిరం.
ఇంత మందిరం వెయ్యాలి ఇక్కడ, ఎందుకంటే అప్పుడున్న సామర్థ్యం అంతే. నా దగ్గర ధనము లేదు, డబ్బు లేదు, ఏమీ లేదు. కానీ మహా అద్భుతం ఏంటో తెలుసా? 2011వ సంవత్సరంలో అక్టోబర్ 2 అనుకుంటా, గాంధీ జయంతి అప్పుడే కదా. గాంధీ జయంతి రోజున ఇక్కడ పునాది వేయటానికి, పునాది రాయి పెట్టడానికి దేవుడు కృప చూపించాడు. అయితే పునాది రాయి వేయడానికి పూర్వమే ప్రభు మాతో మాట్లాడటం మొదలెట్టాడు. ప్రభువా, నీ మందిరాన్ని కట్టాలి, ద్వారాలు తెరవండి, ఏం చేయమంటావు అని ప్రభువుని అడిగితే ప్రభు తన కృపనిచ్చేవాడు. ఒకరోజు ఉదయాన్నే లేచి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసినప్పుడు ప్రభు చెప్పాడు, ఇదిగో ఫలానా చోటకి వెళ్ళు, నువ్వు వెళ్ళేటప్పుడు పాసం గారు తీసుకుని భార్యను తీసుకుని వెళ్ళు అన్నాడు. ప్రభా వెళ్తాను కానీ మరి వాళ్ళ ఇంటికాడ ఉన్నారో లేదో తెలీదు, వాళ్ళు మాట్లాడతారో లేదో తెలీదు అన్నాను నేను. ఎందుకు నోరు మూసుకుని అన్నాడు ప్రభు. సరే అని చెప్పి పాస్తం గారు తీసుకుని బయలుదేరి వచ్చాను. బయలుదేరి వచ్చి మన ప్రియులు గొల్లపల్లి సిటీ మాస్టర్ గారు అనమాట. అప్పుడు ఆయన బలహీనత ఉన్న మంచం మీద ఉన్నాడు ఆయన. ఆ సమయంలో వచ్చినప్పుడు కరెక్ట్గా నేను భార్య పాస్టర్ గారు నేను బండి మీద వచ్చేసరికి అక్కడ గొల్లపల్లి పాపారావు గారు ఉన్నారు. పాపారావు గారు చూసి, అయ్యగారు మిమ్మల్ని పిలుద్దాం అనుకుంటున్నారంటే మీరు బాగానే వచ్చారండి అన్నాడు. మేము రాలేదు బాబా, మమ్మల్ని ఎవరో పంపించారు, దేవుడు పంపించాడు. పాపారావు గారు రండి కూర్చోండి అయ్యగారు అన్నారు. కూర్చున్నాం, మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడిన తర్వాత ఆయన అన్నారు, అయ్యా స్థలం ఉందన్నారు, మందిరం ఎంతవరకు స్థలం పాడైపోతుంది కదా, ఏం చేస్తున్నారు అన్నారు. అయ్యా మందిరం కట్టాలని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఆయన ఏమన్నారు తెలిసి, నేను అడగక మునిపే ఆయన తన నోట్లోంచి అన్నాడు, అయ్యా మీరు మందిరం మొదలెట్టండి, నేను 200 సిమెంట్ బస్తాలు ఇస్తా అన్నాడు. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిసారి ఆయన, నేను అడగలేదు, కానీ దేవుడు ఆలోచన చెప్పాడు, నువ్వు చెయ్యి, పలానా చెయ్యి, నువ్వు అడిగెళ్ళు అనగానే దేవుడు ఇక్కడ ఆయన హృదయాన్ని ప్రేరేపించి ఉంచాడు, మమ్మల్ని ఇక్కడికి పంపించాడు. ఆయన 200 సిమెంట్ బస్తాలు ప్రామిస్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి నాయనా అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి నేను ప్రభు వారు అన్నారు, రాజమండ్రి వెళ్ళాను. సర్లే అని రాజమండ్రి వెళ్ళడం మొదలెట్టారు. వెళ్ళిన తర్వాత పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళమన్నాడు. వెళ్ళాను, ఆడ కూర్చున్నాను. నెల్లి వెంకటలక్ష్మి గారు, మన సత్యకుమార్ యొక్క అక్కయ్య గారు, ఆడికి వెళ్ళి కూర్చున్నాడు. అందరూ కూర్చున్నాడు, త్రిమూర్తులు గారు, వెంకటలక్ష్మి గారు, ఆ ఫ్యామిలీ అందరూ కూర్చున్నారు. నేను వెళ్ళి కూర్చొని మాట్లాడుతున్నారు, బాబా మందిరం కట్టాలంట కదా, ఏం చేస్తున్నారు? ఏమో ఇలాగా 200 సిమెంట్ బస్తా ఇస్తా అన్నారు, ఇంకా అవసరాలు ఉన్నాయంటే ఆవిడ ఒకే ఒక మాట చెప్పింది. అసలు నడక మునిపే ఒక మాట అన్నది ఏంటో తెలుసా? నీ మందిరానికి నువ్వు ఎంత మందిరం కట్టాలనుకున్నావు అంత మందిరానికి ఎంత కంకర పడితే అంత కంకర నేను ఇస్తాను. దేవునికి స్తోత్రం. అసలు ప్రభువు సమకూర్చడం అనేటువంటిది మామూలుగా లేదు. వాళ్ళు కంకర ఇస్తా అన్నారు, ఇక్కడ సిమెంట్ ఇస్తా అన్నారు. ప్రభు కంకర సిమెంట్ ఉంటే సరిపోయిందని ఆయన, ఐరన్ కావాలి కదా నాయన, ఐరన్ కావాలని ప్రార్థన చేస్తూ ఉన్న. ప్రార్థన చేస్తున్నప్పుడు మన సూడాన్ వెళ్ళాడు ఆయన రాంబాబు గారు. మొట్టమొదటి జీతం 20,000 ఎంతో వచ్చింది. ఆ 20,000 అంటే హాఫ్ టన్ ఐరన్ పంపించేశాడు. నన్ను అడగలేదు అసలు.
అయ్యగారు పని చేస్తే ఎందుకో పని చేస్తాయని 12 mmలో, 10 mmలో, 16 mmలో ఊసలు అరటండు పట్టుకొచ్చి ఆ పాత చర్చి దగ్గర పెట్టేశాడు. అవన్నీ పట్టుకుని మన పని మొదలెట్టాం. పని మొదలెట్టినప్పుడు ఒరిజినల్గా గ్రౌండ్ అంతా బాగు చేయించి పునాది రాయి వేసేసరికి వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన వాళ్ళు ఈ వెంకటలక్ష్మి గారు మన పునాది రాయి పెట్టేటప్పుడే 2 లారీలు కంకర కొట్టించేశారు. కంకరతో పని మొదలెట్టాం మనం. దేవునికి స్తోత్రం. కంకర అక్కడ పెట్టుకుని ఇక్కడ పని మొదలెట్టాం. నా చేతిలో ఒక్క రూపాయి లేదు. అప్పుడు చాలామంది ప్రామిస్ చేశారు, నేను 10,000 ఇస్తాను, 20,000 ఇస్తాను, 30,000 ఇస్తాను, 4 లక్షలు ఇస్తాను అన్నారు. ఇస్తానన్న వాళ్ళందరూ వెనక్కిపోయారు. దేవుడు ప్రేరేపించిన వారందరూ చేతులు కలిపారు. ఈరోజు ఇంత మందిరం ఇంత సుందరంగా కట్టబడడానికి దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. ఇంకో మాట చెప్పనివ్వండి, ఈ మందిరం కట్టేటప్పుడు పైకి వెళ్తా ఉంది. భీములు వేసాం. భీములు వేసిన తర్వాత ఈలో పూలమ్మ గారు చనిపోయారు. మన పూలమ్మ గారు చనిపోయిన తర్వాత ఆవిడని సమాధి చేసామన్నమాట. సమాధి చేసి తిరిగి వస్తున్నటువంటి సందర్భంలో మన సుదర్శన్ రావు గారు, కుంచె సుదర్శన్ రావు గారు, ఆయన ఎప్పుడూ నాతో మాట్లాడలేదు, కానీ ఆ రోజు చాలా బాగా మాట్లాడాడు. ఆయన ఇప్పటికీ చక్కగా మాట్లాడతారు. అదే ఫస్ట్ టైం మనం మాట్లాడుతూ ఉన్నారు. పాస్టర్ గారు మందిరం మొదలెట్టారంట కదా అన్నారు. మందిరం మొదలెట్టామంటే బియ్యం కూడా వేసాం, పునాదులు కట్టాలి, ఇటకలు లేవు, చూస్తున్నామని అన్నారు. చూడటం ఎందుకు, నన్ను ఒక 20,000 ఇటుకెత్తాను కట్టేయండి అన్నాడు. ఒకేసారి ఇటకంతా పట్టుకొచ్చి మొదలెట్టేయాడు ఆయన. దేవునికి స్తోత్రం. నేనేమంటున్నానంటే నీ సామర్థ్యవతలు జరిగేది దేవుని కృప కాదు. ఆయన కనుపరుచుకోవటం అంటే నువ్వు చేయలేని కార్యాలు, నువ్వు ఎక్కలేని ఎత్తైన స్థలాలు ఎక్కించడమే ఆయన యొక్క కృప. ఆయన తనను తాను కనుపరుచుకోవడం. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆయన కనుపరుచుకోవడం అంటే తన మహితైశ్వర్యమును నీకు అనుగ్రహించడం, నువ్వు చేయలేని కార్యాలు నీ చేత జరిగించడం, నువ్వు ఎక్కలేని ఎత్తైన స్థలాలు నీ చేత ఆయన ఎక్కించడం అని అంటాడు. నన్ను ప్రేమిస్తే నన్ను నేను మీకు కనుపరుచుకుంటాను. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మీకు ఇంకో జరిగిన మరొక విషయం చెప్తాను. లాజిక్ చాలా బాగుంటుంది, ఒకసారి వినండి. గవర్నమెంట్ లోన్లు పెడుతున్నారు అందరూ చర్చికి. అప్పుడు 1,50,000 అంత వచ్చింది అన్నమాట. నేను 3 సార్లు అప్లికేషన్ పెట్టాను, 3 సార్లు కూడా రిజెక్ట్ అయింది. ఎందుకైందో నాకు తెలియదు. ఇక్కడ రిజెక్ట్ అవుతుంది అప్లికేషను ఏంటని చూస్తే, ఈలోపు మన సత్యకుమార్ గారి యొక్క బావగారు, చిన్న బావగారు మొన్ననే ప్రభు మహిమలో ప్రవేశించారు. ఆయన్ని దేవుడు ఏం చేశాడంటే తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరఫున క్రిస్టియన్ మైనారిటీ సెల్ చైర్మన్గా చేశాడు. ఆయన ఇక్కడికి వచ్చినప్పుడల్లా చక్కగా మాట్లాడేవాడు. పాస్టర్ గారు పాస్టర్ గారు అంటూ ఉండేవాడు. అయ్యగారు మందిరం ఎంతవరకు వచ్చిందండి? గోడల వరకు వచ్చిందండి, లెంట్లు కట్టాలండి, లోపల ఫ్లోరింగ్ వేయాలండి అన్న. మరి అప్లికేషన్ పెట్టారు అన్నాడు. ఎట్టానండి, 3 సార్లు రిజెక్ట్ అయిందండి, ఎందుకు అవుతుందో తెలియదు అన్నాడు. సరే మీరు ఒక పని చేయండి, మీరు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దు, అప్లికేషన్ అట్టుకొచ్చి నాకు ఇచ్చేయండి అన్నాడు. అంటే డైరెక్ట్గా మేము కాకినాడ పట్టుకెళ్ళి ఆయనకు అప్లికేషన్ ఇచ్చేసాను. ఇక్కడ నుంచి లిస్ట్ అవుట్ అంతా వెళ్ళిపోయింది. అంటే కొత్తపేట మండలంలో ఎవరెవరి మందిరాలకి డబ్బులు ఇవ్వాలి, ఎవరెవరు గ్రాంట్లు ఇవ్వాలన్నది లిస్ట్ వెళ్ళింది. లిస్ట్ వెళ్ళిన తర్వాత గ్రాంట్ అయింది, మళ్ళీ తిరిగి వచ్చేది. తిరిగి వచ్చేసరికి వెళ్ళేటప్పుడు నా పేరు లేదు, కానీ తిరిగి వచ్చినప్పుడు నా పేరు ఫస్ట్లో ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది నేను చేయలేను, కానీ దేవుడు కనుపరుచుకున్నాడు. ఆయన నేనున్నాడురా నీ పక్షాన అని. దేవునికి స్తోత్రం. మీకు ఇంకో మాట కూడా చెప్తాను, ఇంకా లాజికల్గా ఉంటుంది. మనందరం కష్టపడి చాలా శ్రమదానం చేశారు, సంఘబిడ్డలు చాలా శ్రమదానం చేశారు. చేసిన సంఘబిడ్డలందరినీ దేవుడు దీవించునుగాక. చెమటోడ్చిన ప్రతి సంఘబిడ్డను దేవుడు ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. చెమటోడ్చడమే కాదు, కొంతమంది వేలాది రూపాయలు కానుకలు ఇచ్చారు. ఇప్పుడు అన్ని పేర్లు చదవలేను, కానీ ఇచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు నూరింతలుగా ఆశీర్వదించునుగాక. ఇక్కడ ఈ మందిరంలో నా కష్టం కంటే మీ కష్టమే ఎక్కువ, నా చెమట కంటే మీ చెమటే ఎక్కువ, మీ రక్తం ఉంది ఇందులో మందిరంలో. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. గోడలు అయిపోయినాయి, లెంట్లు కట్టాం, లెంట్లు వేసేసాం. లెంట్లు వేయొద్దు అన్నారు చాలామంది. లెంట్లు వేయడం ఎందుకు, 60 ఏళ్ళు అయిపోతుంది, మీకు బుద్ధిగా లేదంటే లెంట్లు వద్దు స్లాబ్ వేద్దాం అన్నారు. నాకు కుదరదు లెంట్లు వేయాలన్నారు. నాకు సరదా, మరి లెంట్లు ఉంటేనే అందంగా ఉంటుంది బిల్డింగ్ అని నాకు ఆలోచన. కాబట్టి లెంట్లు వేసాం. లెంట్లు వేసిన తర్వాత లేచింది ఇంచుమించు 5-6 నెలల్లో ఒక సంవత్సరము మొండుగోడలోనే మందిరం మిగిలిపోయింది. మొండుగోడల మీద మందిరం మిగిలిపోతే కొంతమంది వచ్చి అన్నారు, నీ వల్ల వదలే, ఇంకా ఓ పని చేయి, నేను కల్పిస్తాను, ఈ సగమేమో అది ఆకేసుకో, ఆ సగంలో ఎట్టుకు ఇక్కడ గోడ కట్టేసుకెళ్ళాలి అన్నాడు ఒకడు. ఇంకొక ఆయన వచ్చి అన్నాడు, ఎందుకని రేకేసేసుకోవచ్చు కదా బాగుంటుంది అన్నాడు. ఇంకొక ఆయన వచ్చి మంచి ఆలోచన ఇచ్చాడు. ఏంటంటే, ఓ పని చేయండి, ఇప్పుడు ఈ సగం ఖాళీ స్థలం ఉంది కదా, ఆ ఖాళీ స్థలం అమ్మేయండి, అమ్మేతే వచ్చిన డబ్బులు ఎట్టి స్లాబ్ వేసేసుకుందిరు కానీ వాళ్ళందరూ దేవుడు దీవించురుగా. అసలు ఆలోచనలు ఎక్కడొస్తాయో తెలియదు, కానీ మంచి మంచి ఆలోచనలు ఇచ్చేవారు. సరే ప్రభు నీవు ఉన్నావు అని చాలా ఓపికతో ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. అప్పుడు 2015 చివరి నవంబర్లో టిమ్ టేలర్ గారు వాళ్ళు అమెరికా దేశం నుంచి ఫస్ట్ టైం వచ్చారు. ఫస్ట్ టైం 2015లో వాళ్ళు నవంబర్లో వచ్చారు, చూశారు, మన బాధలన్నీ చెప్పాం, మందిరం కూడా చూపించాం, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ప్రభు అంటున్నాడు, నువ్వు నోరు ఊసు కూర్చో, ఏం అడక్కని. ప్రభు అది నీ ఇష్టం ఆయన అడగతాడు, నాకేంటి, నా పని ఏంటిది, ఇది నా పని కాదు, ఇక్కడ కూలోని నేను, ఎవరికి ప్రభు పనిలో కూలోని, ఆయన చేయమన్నా చేయటం, చేయొద్దన్నది మానేశాడు, మానేయటం. మీ అందరికీ నేను పెద్ద కూలోని, పెద్ద పాలేరు నేను. దేవునికి స్తోత్రం. యేసుప్రభు వారు కూడా అదే అన్నాడు కదండి, నేను సేవ చేయడానికి వచ్చాను తప్ప సేవ చేయించుకోవడానికి రాలేదు. కాబట్టి నేను కూలోని, మీ అందరికీ వ్యవసాయదారుల్ని, లేకపోతే ఒక దాన్ని ఏమంటారంటే సేవకుణ్ణి. ఓకే, ప్రభు అన్నాడు నోరు మూసు కూర్చోన్నాడు. అనుకున్నా నేను ప్రభు అడగనా వద్దని, చూపించాము అడగనా వద్దంటే ప్రభు అన్నాడు నోరు మూసు కూర్చోన్నాడు కదా. 6 నెలలు నేను మాట్లాడలేదు.
6 నెలల తర్వాత టిమ్ నాకు ఒక లెటర్ పెట్టాడు. నువ్వు మందిరం కడుతున్నావు కదా, స్లాబ్ ఆగిపోయింది కదా, ఎంత అవుద్ది అన్నాడు. నేను వెంటనే మేస్త్రి గారిని పిలిచి, అయ్యా మనం స్లాబ్ వేసేద్దాం చూడండి ఎంత అవుద్ది అని. 3,60,000 70,000 ఎస్టిమేషన్ చెప్పాడు ఆయన. అంటే ఐరన్, హెవీ ఐరన్ వాడాలని అన్ని లెక్క చెప్పిన తర్వాత నేను అనుకున్నాను, ఇంత రాసైనా ప్రభువా ఆశ ఉండొచ్చు కానీ మరి ఇంత ఆశ ఉండకూడదేమో, తిట్టుకుంటారేమో అని. ప్రభు అన్న నోరు మూసుకుని ఆయన అడిగింది చెప్పాను. సరే అని చెప్పేసి ఉన్నదంతా చెప్పేశాను. ఉన్నదంతా చెప్పిన తర్వాత ఆయన 4 రోజులకే మళ్ళా తిరిగి రిప్లై ఇచ్చాడు. సిస్టర్ చార్లీన్ will help you అని. చార్లీను నీకు మందిరానికి డబ్బులు ఇవ్వాలనుకుంటుంది, నువ్వు పని మొదలెట్టేసి కానీ. దేవునికి స్తోత్రం. అయితే విషయం ఏంటంటే వర్షాకాలం వచ్చేది. ఇప్పుడు అక్కడ నుంచి ఇంచుమించు 3 లక్షల రూపాయలు ఇక్కడ రావాలంటే చాలా కఠినమైనటువంటి పరిస్థితి, డబ్బులు రాలేని పరిస్థితి, అవకాశం లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి ఆయన, వర్షాకాలం వచ్చేస్తుంది, డబ్బులు వచ్చేది, వర్షం వచ్చేది పాడైపోతామో నాయన అండి. నేనేం చేస్తాను మొదలెట్టానంటే అందరి దగ్గరికి తిరిగేశానండి. 1 లక్ష పోండి, 1 లక్షే, 1 లక్షే అంటే లక్ష అడిగితే నా ఇంక ఎలా చూసి అనుకున్నారు అని చూసి, అంటే వీడు బతికెట్టి వీడు 1,00,000 రూపాయలు అప్పు చెప్పట్లేదు మీరు. వీడు బ్రతికెట్టి వీడు 1,00,000 రూపాయలు అప్పు తీరుతాడా, వీడికి ఇస్తాడా, వీడు 1,00,000 అడుగుతున్నాడని ఒక్కడు రూపాయి ఇవ్వలేదండి. వాళ్ళు ఇవ్వకపోవడమే మంచిదైందండి బాబు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కడు రూపాయి ఇవ్వలేదా? ఇవ్వకపోగా ఆ చూపుల్లో గుచ్చుగుచ్చి కదా, గుచ్చుగుచ్చి చంపక అన్నట్టు గుచ్చుగుచ్చి గుచ్చుగుచ్చి చంపేశారండి. సగం చచ్చిపోయిన ఆ రోజులు. సరే ఎవరు అన్నారు ఆయన, ప్రభు సరే ఏం చేయనా అని మహేంద్ర ఫైనాన్స్కి వెళ్ళాను. మహేంద్ర ఫైనాన్స్కి వెళ్తే అడిగి షూరిటీ కావాలి కదా, నా మొహం షూరిటీ ఇవ్వడానికి నా దగ్గర ఏముంది, పోనీ బట్టలు సూర్యడతాక బట్టలు కూడా సరే ఏమీ లేవు అప్పుడు, సిరిగిపోరు బట్టలు ఉండి. ప్రభు ఏమీ లేవు, వాడు ఎవరన్నాడు ఆయన, ఆడు ఇవ్వకపోవడం మంచిదైంది. దేవునికి స్తోత్రం. ప్రతి కీడన గల దేవుడు మేలే దాచిపెడతాడు. హల్లెలూయా. చివరికి మా బంధువుల దగ్గర కూడా అడిగాను, ఎవడేమని అన్నాడు, నువ్వని ఎవరా అంటే ఆయన అన్నాడు, అబ్బి ఇందాకే ఇచ్చేసాను అన్నాడు. అంటే మనం వస్తున్నామని ఇందాకే ఇచ్చేయడంట. సరేలే బాబా ఇచ్చేతే ఇచ్చేసావులే. ఇంచుమించు 3 నెలలు పట్టాల్సినటువంటి డబ్బులు చాలా తొందరలోనే ప్రభు అనుగ్రహించాడు. నేను లాస్ట్ వాడిని అడిగిన తర్వాత 10 రోజుల్లో స్లాబ్ వేసేసామండి. ఆఖరు వాడిని అడిగిన తర్వాత వాడు ఎవరన్న తర్వాత 10 రోజులకి స్లాబ్ వేసేసాం. స్లాబ్ వేసిన తర్వాత ఎవరెవరినైతే అడిగామో అందరికీ వీడియోలు పెట్టేశారంటే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక్కడికి వదలలేదు, అందరికీ వీడియోలు పెట్టేశాను. ఒక ఆయన ఇప్పటికీ మాట్లాడతలేదు నాతో.
అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. మనం చేయలేం, మనం చేయలేని కార్యాలు చేస్తేనే దేవుడు మనకు కనబడతాడు. హల్లెలూయా. ఆయన తనను కనుపరుచుకుంటాడు. మనం చేయలేని కార్యాలు మన చేత ప్రభు జరిగిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు మనం చేయగలిగింది అయితే ఏమంటామంటే, నా శక్తి వలన, నా సామర్థ్యం వలన నీ పని జరిగించానని చెప్తాం. కానీ మనం చేయలేని కార్యాలు జరిగితే మన నోట్లోంచి వచ్చే మాట ఏంటో తెలుసా? దేవుడు మాత్రమే, దేవుని కృప వలన మాత్రమే ఈ కార్యము జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనటువంటి కార్యాలు లేవు. ప్రభు సమస్తమును సమకూడి జరిగిస్తాడు. అంటున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తే నన్ను నేను నీకు కనుపరుచుకుంటాను. ఇదే కనుపరుచుకోవడం అంటే. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న ప్రియమైన సంఘమా, మీ జీవితాల్లో ఏ కష్టాలు, ఏ నష్టాలు, ఏ ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో నాకు తెలియదు. ఎలాంటి శోధనలు మీరు ఎదురవుతున్నారో నాకు తెలియదు. ఎలాంటి అప్పుల బాధలు మీరు ఉన్నారో నాకు తెలియదు. మీరు ఎలాంటి శ్రమలు ఉన్న ప్రయాణం చేస్తున్నారో నాకు తెలియదు. మీరు ఎక్కలేని స్థలాలు ఎలాంటివి ఉన్నాయో, మీకు ఆటంకాలు ఎలాంటివి ఉన్నాయో నాకు తెలియదు. మీరు తలపెట్టిన కార్యాలు మీరు చేయలేకపోతున్నారేమో నాకు తెలియదు. ప్రభు యొక్క వాక్యం చెప్తుంది, నువ్వు నన్ను ప్రేమించేవాడు అయితే, నువ్వు నన్ను ప్రేమిస్తే నన్ను నేను నీకు కనుపరుచుకుంటాను. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు ఆగిపోయిన మీ జీవితంలో ప్రతి కార్యములో దేవుడు తనను తాను కనుపరుచుకుని ప్రతి కార్యమును దేవుడు సఫలపరచునుగాక. ఆయన తనను తాను మీ జీవితములో కనపరుచుకునుగాక. ఆయన తన కనపరుచుకున్న మా ఐదైశ్వరు చెప్పిన మీ ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆగిపోయిన ప్రతి పని యేసు నామములో సఫలమగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పాట ఉంటుంది, చక్కటి మాట. ఆ పాటలో ఈ పదం ఉంటుంది. ఎలాగంటే, తలపెట్టినటువంటి కార్యం నేను చేయలేనప్పుడు నా వెన్ను తట్టి తీయండి ఒకసారి. కనుచూపు మేరలోన ఏ ఆశ లేని వేళ, కృంగి ఉన్న వేళ, నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు. నా కన్నీరంతా తుడచి నా కౌగిట దాచావు. నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు. నా కన్నీరంతా తుడచి నీ కౌగిట దాచావు. కనుచూపు మేరలోన ఏ ఆశ లేని వేళ, నీ కృంగి ఉన్న వేళ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవది ఆయన అంటున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తే నేను నీకు కనపరుచుకుంటాను. పేతురుని అడుగుతున్నాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే పేతురు అంటాడు, నేను ప్రేమిస్తున్నానయ్యా. అందుకని పౌలు గారు పేతురు గారి జీవితంలో తనను తాను కనుపరుచుకుని ఆ యొక్క పెంతెకోస్తు పండుగ దినం మనం నిలబడి వాక్యం చెబితే ఒక్క దినములో 3000 మంది రక్షింపబడ్డారు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పిరిగివాడు పారిపోయినాడు, యేసెవరో తెలియనాడు నిలబడితే, మాట మాట్లాడితే, వాక్యం చెబితే 3000 మంది రక్షించబడ్డారు. తర్వాత 8000 మంది రక్షించబడ్డారు. చనిపోయినటువంటి దొర్కా తిరిగి బ్రతికింపబడింది. ప్రభువారు పేతురు గారి యొక్క జీవితంలో తనను తాను కనుపరుచుకున్నాడు. అలాంటి ప్రభు యొక్క కృప మీ జీవితంలో కూడా ప్రభు కనుపరుచుకునుగాక. ఇక నాలుగవది, రెండవది, ఇక మూడవది ప్రభువారు అంటున్నాడు, Jesus Christ ప్రభువారు చెప్తున్న మూడో మాట చెప్తున్నాడు, ఒకడు నన్ను ప్రేమించిన వాడు నా మాట గైకొనును. 23, అప్పుడు నా తండ్రి వారిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. హల్లెలూయా. ఎలాగట? నీవు నన్ను ప్రేమిస్తే మేము వచ్చి నీ ఇంటిలో నివాసము. ఆమేన్, హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన ప్రభువారు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు మనతో మన ఇంటిలో నివాసం ఉండడానికి ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా. మన ఇంటిలో నివాసం ఉంటాడు. ఒకవేళ ఆయన మన ఇంటిలో ఉంటే మన ఇంటి పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటారు? ఏడుతూ ఉంటామా? ఓబేదెదోము ఇంట్లో 3 నెలలు మందసం ఉండేసరికి రాజు ఈర్ష్యపడేంతగా ఓబేదెదోము. ఆమేన్, హల్లెలూయా. అలాంటి ఆశీర్వాదముతో మనం నింపబడతాము. హల్లెలూయా. యేసు నీ ఇంటిలో నివాసం ఉంటే నీ ఇంటిలో ఉన్నటువంటి సమస్తమైన దోషములన్నీ పరిహరింపబడతాయి. యాయీరు ఇంటిలోనికి యేసయ్య వెళ్ళాడండి. యాయీరు ఇంటిలోనికి యేసయ్య వెళ్ళగానే యాయీరు ఇంట్లో ఉన్నటువంటి మరణము ఆయనను చూసి ఆయన ఉన్న చోట ఉండలేక పారిపోయింది. యాయీరు కుమార్తె బ్రతికి నిలబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ ఇంటిలోనికి యేసయ్య వస్తే నీ ఇంటిలో ఉన్న మరణము యేసు రాగానే నిన్ను విడిచిపెట్టి దూరంగా పారిపోతుంది. యేసయ్య నీ ఇంటిలోనికి రాగానే నీ ఇంటిలో ఉన్నటువంటి అప్పులు, నీ ఇంటిలో ఉన్నటువంటి దోషము, నీ ఇంటిలో ఉన్నటువంటి శాపము, నీ ఇంటిలో ఉన్నటువంటి దురాత్మ శక్తుల ప్రభావము యేసు రాగానే నిన్ను విడిచిపెట్టి దూరంగా పారిపోతాయి. కానీ యేసయ్య మన ఇంట్లోకి వస్తున్నారా? యేసయ్య మన ఇంట్లో ఉంటున్నాడా? యేసయ్య మన ఇంట్లో ఎందుకు ఉండట్లేదంటే we are not loving him. మనం ఆయనను ప్రేమించడం లేదా. రావా యేసయ్య, రావా యేసయ్య అని పాట పాడతాం. ఎప్పుడు పాడతాం తెలుసా? సీరియల్ పెట్టుకుని కాళ్ళు దాని మీద ఎట్టి, ముందర కుర్చీలో కూర్చొని, ముందర కుర్చీ వేసుకుని ఆ కుర్చీలో కాళ్ళు ఎట్టి, టీవీ ఎదురుకుండా పెట్టుకుని, సెల్ ఇదేంటిది రిమోట్ చేతిలో పెట్టుకుని సీరియల్ పెట్టి, సీరియల్ ఏడొస్తున్నప్పుడు రావా యేసయ్యా అప్పుడు వస్తాడే యేసయ్య. యేసయ్య నీ ఇంట్లో రావాలని ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఆయన ఎదురు చూస్తూనే ఉన్నాడు. అబ్రహాం ఇంట్లోనికి వచ్చాడు. అబ్రహాం ఇంట్లో నిష్ఫలమైన జీవితము ఫలభరితంగా మార్చబడింది. హల్లెలూయా. యోసేపు ఇంట్లోనికి యేసయ్య వచ్చాడు. యోసేపు ఇంట్లో ఉన్న అవమానం అంతా ఘనతగా మార్చబడింది. హల్లెలూయా. ఇక్కడ మన దావీదు ఇంట్లోనికి యేసయ్య వచ్చాడు. దావీదు తన యొక్క అరణ్యములో నుంచి అంతఃపురంలోనికి వెళ్ళిపోయాడు. యేసయ్య ఆ యొక్క మండుచున్న అగ్నిగుండములో ఉన్నటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోల దగ్గరికి వెళ్ళాడు. అగ్నిగుండము చల్లారిపోయి అగ్ని వాసన కూడా షద్రకు మేషాకు అబేద్నెగోలు బయటికి రాగలిగారు. హల్లెలూయా. యేసు ఉన్న ఇంటిలో మరణము నిలిచి ఉండదు. యేసు ఉన్న ఇంటిలో అప్పులు ఉండవు. యేసు ఉన్న ఇంటిలో కన్నీరు ఉండదు. యేసు ఉన్న ఇంటిలో నిష్ఫలమైన జీవితము ఉండదా. యేసు ఉన్న ఇంటిలో దుఃఖము ఉండదా. యేసు ఉన్న ఇంటిలో శాపము ఉండదా. అలాంటి నా యేసయ్య నీ ఇంట్లోనికి రావాలనుకుంటున్నాడు. ఆయన నీ ఇంటిలోనికి వస్తే నువ్వు బాగుపడతావని నువ్వు ఆశపడితే ఆ యేసయ్యకు నువ్వేం చేయాలి? ఇంటిలో స్థానాన్ని ఇవ్వాలి. ఇంట్లో స్థానం ఏమంటే పెద్ద కుర్చీ వేసేయటం, మంచం వేసేయటం కాదు. ఏం చేయాలి? ప్రార్థన కాదు, ముందు నువ్వు ఆయనను ప్రేమించాలి. ఆయన ప్రేమితి అన్నీ చేస్తావు. ఏ అన్నీ? ప్రార్థన చేస్తావు, ప్రార్థనకి వెళ్తావు, స్తుతి చెల్లిస్తావు, కానుకలు ఇస్తావు, దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తావు, దేవుని సన్నిధిలో అన్నీ చేస్తావు, తల్లిదండ్రులు ప్రేమిస్తావు, సేవకుని గౌరవిస్తావు, నీ సన్నిధిలో దేవుడు ఏదైతే చెప్పాడో, ఏదైతే చేయమన్నాడో అన్నీ చేస్తావు. అన్నింటిలో ప్రార్థన ఒకటే. అవన్నీ కలిపితేనే ఆయన చెప్పింది చేయడం, ఆయనను ప్రేమించటం. ఆయనను నువ్వు ప్రేమిస్తే ఆయన నీ ఇంటిలోనికి వస్తాడు. పేతురు అన్నాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే, నన్ను నేను ప్రేమిస్తున్నాను ప్రభు అన్నాడు. కనుకని పేతురుతో ప్రభు నిలిచి ఉన్నాడు. పేతురు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అద్భుతాలు జరిగాయి. హల్లెలూయా. పేతురు నడుచుకుంటూ వెళ్తే పేతురు యొక్క ఆ యొక్క ఏంటది నీడ పడి, పేతురు యొక్క నీడ పడి కొన్ని వందల మంది రోగులు బాగుపరచబడ్డారు. హల్లెలూయా. ఈరోజు నేను ఈ మాట చెప్పనమండి, నీ నీడ తగిలి నీ జీవితం మారిపోవాలంతే. నీ ఇంట్లో నీ నీడ పడినా, నీ నీడ ఇంకొకరి మీద పడినా వాడు బాగుపడిపోవాలంతే. ఆమేన్, హల్లెలూయా. కానీ చాలామంది మనల్ని ఏమంటారు తెలుసా? ఆడు నీడ కూడా మా మీద. అలాంటి బతుకులు మనం ఏం చేస్తాం? దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వాడు నీడ నా మీద పడితే చాలని ఆశపడే రీతిలో మనం బ్రతకాలంటే మనతో యేసు వారు నిలచి ఉండాలి. ఆయనను మనము ప్రేమించే వారమై ఉండాలి. పేతురును ప్రభు అడుగుతున్నాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఈరోజు ప్రభు నిన్ను అడుగుతున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఈరోజు నిజంగా యేసయ్యను ప్రేమిస్తున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం. రెండు చేతులు పైకెత్తి యేసయ్యను ప్రేమిస్తున్న వారందరూ రెండు చేతులు పైకెత్తి ప్రభువుని బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా. ఎత్తిన ప్రతి చేతులు ఆశీర్వదింపబడును గాక. ఎత్తిన ప్రతి హస్తములు ఆశీర్వదింపబడును గాక. ఎత్తబడిన ప్రతి హస్తములు దీవింపబడును గాక. ఆశీర్వాదకరముగా మార్చబడును గాక. వారి గృహములో యేసు నిలిచి ఉండును గాక. వారి ప్రార్థన ఫలితమగును గాక. వారి ఆశలు నెరవేర్చబడును గాక. వారి జీవితంలో ప్రభు తనను తాను కనుపరుచుకును గాక. వారి జీవితంలో ప్రభు అద్భుత కార్యాలు జరిగించును గాక. ఆయన తన గృహములో నివాసముండును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకే వందనాలు, స్తోత్రాలు. వినిన వాక్యాన్ని మా హృదయంలో నాటింపచేయండి. నీ కృపచేత సంధించండి నాయన. ఇక నీ బిడ్డలు నిన్ను ప్రేమిస్తున్నారయ్యా. నిన్ను ప్రేమిస్తున్న బిడ్డలు అయా ఇగో తండ్రి నిన్ను స్తుతిస్తా ఉన్నారయ్యా. నీ మాట వింటున్నారయ్యా. నువ్వు చేయమన్న పని చేస్తున్నారయ్యా. అయ్యా ఇగో తండ్రి, వారితో మీరు నివాసం ఉన్నందుకు నీకు స్తోత్రాలు. వారి ఇంటిని నీ సన్నిధిగా మార్చండి నాయన. వారి గృహములు నాయన నీ ప్రసన్నతను నింపండి ప్రభువా. వారి గృహాల్లో తాండవిస్తున్న, వారి గృహాలలో నాయన ఏ తండ్రి నాయన నాట్యమాడుతున్న ప్రతి విధ దురాత్మ దగ్గర శక్తులు యేసు నామములో లయమగునుగాక. వారి ఇళ్లలో ఉన్న ప్రతి శాపము యేసు నామములో దీవెనగా మార్చబడును గాక. అయ్యా వారిని కలవరానికి గురి చేస్తున్న ప్రతి విధమైన కలవరం యేసు నామములో లయమగును గాక. అయ్యా వారిని నిన్ను ప్రేమిస్తున్నారు కనుక వారి జీవితంలో వారి కోరికలు నెరవేర్చబడును గాక. అయ్యా ఇంకా నిన్ను ప్రేమించిన వారు, నీకు లోబడిన వారు, నీ మాట వినని వారు ఉంటే ఏ రోజైనా వారి జీవితాన్ని మార్చుకుని నీకు లోబడుటకు సహాయం చేయండి. నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు ఘననామమును బట్టి మేము స్తుతించున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.